ఈ వీడియోలో సంభావ్యతలోని వర్జిత ఘటనలను గురించి చర్చించుకుందాం. నాణెమును ఎగురవేయుట, పాచికలను దొర్లించుట వంటి ఉదాహరణలలో సంభావ్యతను అపరిమిత ప్రయత్నాలు చేసి కనుక్కుంటున్నాం కదా. కానీ కొన్ని విషయాల్లో సంభావ్యత కనుక్కోవడానికి పలు ప్రయత్నాలు చేయలేము. ఉదాహరణకు వాతావరణ హెచ్చరికలు అంటే తుఫాన్ సంభవించుట అలాంటివి. అలాగే జనాభా విస్తరణ, భూకంపాలు గురించి ముందు హెచ్చరికలు, పంటల దిగుబడి మొదలైన వాటన్నిటినీ మాదిరి ఘటనలు అని అంటాం. ఇలాంటి మాదిరి సంఘటనలను కృత్రిమంగా చేసి లేక ఊహించి ఏర్పడే వివిధ సమసంభవ పర్యవసానాలను పరిగణించి సంభావ్యతను అంచనా వేస్తారు. ఈ మాదిరి సంఘటనలన్నింటినీ కూడా సమసంభవ పర్యవసానాలుగా పరిగణించి ఈ ఊహ ఆధారంగా ఈ అనే ఘటన యొక్క సైద్ధాంతిక లేక సాంప్రదాయక సంభావ్యతని పి ఆఫ్ ఈ అని, P of E is equal to ఘటన ఈకు అనుకూల పర్యవసానాల సంఖ్య బై ప్రయోగంలో సాధ్యపడు అన్ని పర్యవసానాల సంఖ్య అని నిర్వచిస్తాం. ఇప్పుడు మనం పరస్పర వర్జిత ఘటనలు అంటే మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ ఈవెంట్స్ గురించి నేర్చుకుందాం. ఒక నాణెమును ఎగురవేసినప్పుడు బొమ్మ లేక బొరుసు పడుతుంది. కానీ రెండూ ఒకేసారి సంభవం కావు. అలాగే ఏ విద్యార్థి అయినా ఒక పరీక్షలో పాస్ అయినా లేక ఫెయిల్ అయినా అవుతాడు. కానీ ఒకేసారి అదే పరీక్షలో పాస్ మరియు ఫెయిల్ అవలేడు కదా. అనగా పరిగణించిన ఘటన ఒక పర్యవసానమైతే మిగిలిన పర్యవసానాలన్నీ అసంభవములే. ఇలాంటి సంఘటనలను పరస్పర వర్జిత ఘటనలు అని అంటాం. అంటే ఒక ప్రయోగంలోని రెండు లేక అంతకన్నా ఎక్కువ ఘటనలలో ఒక్క ఘటన యొక్క సంభవము మిగిలిన అన్ని ఘటనల సంభవమును నిరోధిస్తే ఆ ఘటనలను పరస్పర వర్జిత ఘటనలు అని అంటాము. ఇప్పుడు సంభావ్యతను గణించుట ఎలాగో చూద్దాం. ఒక నాణెమును ఒకసారి ఎగరవేసినప్పుడు బొమ్మ లేక బొరుసు పడే సంభావ్యతను లెక్కించండి. ఇది మనకిచ్చిన ప్రశ్న. దీన్ని సాధిద్దాం. నాణెమును ఒకసారి ఎగరవేసినప్పుడు సాధ్యపడు పర్యవసానాలు రెండు. అవి బొమ్మ హెచ్ లేదా బొరుసు టీ. బొమ్మ అనే ఘటనను ఈ అని అనుకుంటే బొరుసు పడే ఘటనని ఎఫ్ అని అనుకుందాం. P of E is equal to రెండు పర్యవసానాలలో ఏదో ఒక్క పర్యవసానం మాత్రమే సంభవము కావున P of E is equal to సంభవ పర్యవసానం అంటే బొమ్మ రావడం, అది వన్ బై మొత్తం పర్యవసానాలు అంటే టూ కదా. కావున T of E is equal to half వచ్చింది. అలాగే పి ఆఫ్ ఎఫ్ కూడా హాఫే వస్తుంది. గమనించినట్లయితే T of E plus P of F ఈ రెండింటినీ కూడిన మనకి వన్ వస్తుంది. హాఫ్ ప్లస్ హాఫ్ వన్ వచ్చింది కదా. ఒక ప్రయోగంలో ఒక ఘటనకు అనుకూల పర్యవసానం ఒకటి మాత్రమే అయితే దాన్ని ప్రాథమిక ఘటన లేక ఎలిమెంటరీ ఈవెంట్ అని అంటాము. గమనించితే ఇది కూడా ఒక ప్రాథమిక ఘటనని. ఇలాంటి దాన్నే ఇంకొక ఉదాహరణను చూద్దాం. ఒక సంచిలో ఒక ఎరుపు రంగు బంతి, ఒక నలుపు మరియు ఒక తెలుపు బంతి ఉన్నాయి. అన్ని బంతులు ఒక పరిమాణంలోనే ఉన్నాయి. సంచిలోకి చూడకుండా ఒక బంతిని తీస్తే ఆ బంతి ఎరుపు రంగు బంతి, నలుపు రంగు బంతి, తెలుపు రంగు బంతి అవడానికి సంభావ్యతలు కనుగొనండి. ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. ఇక్కడ ప్రశ్నలో చూడకుండా తీస్తున్నందుకు అన్ని పర్యవసానములు సమసంభవములు, అంటే అన్ని సమసంభవ ఘటనలన్నమాట. ఎరుపు బంతిని తీయు ఘటనను ఆర్తో, అలాగే నలుపు బంతిని తీయు ఘటనను బితో మరియు తెలుపు బంతిని తీయు ఘటనను డబ్ల్యూతో గుర్తిద్దాం. అప్పుడు పర్యవసానాల ప్రతిరూప ఆవరణము set R comma B comma W అవుతుంది కదా. ఇందులో ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి అంటే పర్యవసానములు ఈక్వల్ టు మూడు అని రాయొచ్చు కదా. సరే, మొదట ఎరుపు రంగు బంతి యొక్క సంభావ్యతను కనుక్కుందాము. మొదట ఆర్కి అనుకూల పర్యవసానాలు ఎన్నుంటాయి? ఒకటే కదా. అలాగే మొత్తం పర్యవసానాలు ఎన్నున్నాయి? మూడు కదా. కాబట్టి P of R is equal to one by three వస్తుంది. ఇదే విధంగా నలుపు రంగు బంతిది సంభావ్యతను కనుక్కుందాం. బికి అనుకూల పర్యవసానాలు ఎన్ని? వన్ కదా. అలాగే మొత్తం పర్యవసానాలు త్రీ. కావున P of B is equal to one by త్రీయే అవుతుంది. అలాగే వైట్ అంటే తెలుపు రంగు బంతులు, దాని సంభావ్యత ఏమవుతుంది? డబ్ల్యూకి అనుకూల పర్యవసానాలు ఒకటి. కావున P of W is equal to one by త్రీయే అవుతుంది. సరే, వీటన్నిటినీ కలిపి చూద్దాం. మనకేం వస్తుంది? P of R plus P of B plus P of W is equal to one by three plus one by three plus one by three. మొత్తం కలిపితే త్రీ బై త్రీ వస్తుంది. త్రీ త్రీ క్యాన్సిల్ అయ్యి మనకి వన్ వస్తుంది. అంటే P of R plus P of B plus P of W is equal to one వచ్చింది. కావున ఇది ఒక ప్రాథమిక ఘటన అని అర్థమైంది కదా. వచ్చే వీడియోలో ఇంకొన్ని విషయాలను నేర్చుకుందాం.